అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం జ్యోతిష్ శాస్త్రంలో చెప్పేటటువంటి పార్ట్ ఏంటంటే,
ఈరోజు మనము తెలుసుకోబోయే క్లాస్ ఏంటంటే కేంద్రం. ఇది మొత్తం కూడా మనకి కేంద్రం. కేంద్రం అంటే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే 1, 4, 7, 10. ఈ 1, 4, 7, 10 ఈ స్థానాలు మొత్తం కూడా మనము కేంద్రం అంటూ ఉన్నాం. ఈ కేంద్ర స్థానాలు మనకి ఏంటంటే జాతచక్రానికి మెయిన్గా ఒక పోల్స్ లాంటివి అన్నమాట. అంటే మనం గృహ నిర్మాణం చేసుకుంటాం, మనకి 4 పోల్స్ ఏ విధంగా ఇల్లు నిర్మాణం చెందుతూ ఉంటుందో ఈ 4 పోల్స్ మీద జాతచక్రం చాలా బేస్ అయ్యి కేంద్రం మీద ఆధారపడి ఉంటుంది. కేంద్రం మీద ఆధారపడే చాలా చక్రాల్లో యోగాలు అనేది ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి కేంద్రం ఇది మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి లగ్నం నుంచి 1, 4, 7, 10 స్థానాలు కేంద్ర స్థానాలు అంటారు. వీటినే మనము విష్ణు స్థానాలు అంటారు. 1, 4, 7, 10 స్థానాలు విష్ణు స్థానాలు అంటారు. ఈ స్థానాధిపతులు మనకి పాపగ్రహాలు అయినట్టయితే అవి శుభఫలితాన్ని అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇది మేష లగ్నం వేసుకున్నాం మనం. మేష లగ్నానికి అధిపతి కుజుడు అవుతాడు. ఇక్కడ 4వ స్థానానికి అధిపతి చంద్రుడు అవుతాడు. అదేవిధంగా 7వ స్థానానికి అధిపతి శుక్రుడు అవుతాడు. అదేవిధంగా 10వ స్థానానికి అధిపతి మనకి శని అవుతాడు. అంటే ఇక్కడ మనం గమనించేటైతే 1, 4, 7, 10 స్థానాలకు మనకి కేంద్ర స్థానాలు. కాబట్టి ఇక్కడ చక్రంలో మీరు గమనిస్తే 1వ స్థానానికి అధిపతి కుజుడయ్యాడు, 4వ స్థానానికి చంద్రుడు, 7వ స్థానానికి శుక్రుడు, అదేవిధంగా 10వ స్థానానికి శని. ఇవి కేంద్రములుగా మనము చెప్పుకుంటూ ఉన్నాము. కాబట్టి ఈ 4, 7, 10 కేంద్ర స్థానాలు ఏవైతే ఉన్నాయో వీటి మొత్తాన్ని కూడా మనం విష్ణు స్థానాలు అంటారు. ఈ స్థానాలకు అధిపతులు ఎవరైతే ఉన్నారో అవి పాపగ్రహాలు అయినట్టయితే, ఎగ్జాంపుల్ మనకి కుజుడు ఇక్కడ పాపగ్రహం అయింది. గమనించినట్టయితే చార్ట్లో మనము గమనించినట్టయితే చంద్రుడు పాపగ్రహం అయ్యాడు, కుజుడు పాపగ్రహం అయింది, శని పాపగ్రహం అయింది. అదేవిధంగా 1, 4, 7, 10 శుక్రుడిని చూసుకున్నట్టయితే శుక్రుడు శుభత్వంగా ఉన్నాడు అనమాట. కాబట్టి ఇక్కడ మనం ముఖ్యంగా 3 గ్రహాలు ఇక్కడ మనకి పాపత్వాల్లో ఉన్నాయి. కాబట్టి ఈ పాపగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి మనకి సుఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. మంచి మంచి సుఫలితాన్ని ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఆ స్థానాన్ని అవి డెవలప్మెంట్ చేస్తూ ఉంటాయి. ఆ స్థానానికి సంబంధించిన ఫలితాన్ని అవి డెవలప్మెంట్ చేస్తూ ఉంటాయి. అంటే కుజుడు ఉన్నటువంటి స్థానం ఎక్కడ మనకి 8వ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఈ స్థానాన్ని అది డెవలప్మెంట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ స్థాన ఫలితాన్ని అది డెవలప్మెంట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
కాబట్టి ముఖ్యంగా కేంద్రాధిపతులు ఏవైతే పాపగ్రహాలు అయి ఉండి అవి ఏ స్థానానికి ఆధిపత్యం వహించినో ఆ స్థాన ఫలితాలు అవి అభివృద్ధి చెందుతూ ఉంటాయని చెప్పబడుతూ ఉంటుంది. కాబట్టి కేంద్రాధిపతులు పాపగ్రహాలు అయి ఉండి అవి ఏ స్థానానికి ఆధిపత్యం వహిస్తున్నాయో ఆ స్థానానికి సంబంధించిన ఫలితాన్ని అవి డెవలప్మెంట్ చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఆధిపత్యం అనేటువంటి కేంద్ర స్థానం ఆధిపత్యం వేరు, గ్రహం కూర్చున్నది వేరు. అంటే మెయిన్గా కేంద్ర స్థానాధిపతి, దీనికి స్థానాధిపతి ఎవరు అవుతాడు? కుజుడు. దీనికి స్థానాధిపతి చంద్రుడు, దీనికి స్థానాధిపతి శుక్రుడు, దీనికి స్థానాధిపతి శని. ఆ విధంగా స్థానాధిపతిని మనం మాత్రం బేస్ చేసుకొని ఉండాలి. ఇక్కడ అందులో కూర్చున్నటువంటి గ్రహం కాదు మనకి. కాబట్టి కేంద్రాధిపతి పాపగ్రహాలై ఉండి అవి ఏ స్థానానికి ఆధిపత్యం వహించిన ఆ స్థాన ఫలితాన్ని అవి డెవలప్మెంట్ చేస్తూ ఉంటాయి. అదేవిధంగా కేంద్ర స్థానాలు ఎందు పాపగ్రహాలు, ఈ కేంద్ర స్థానాల్లో మనకి ఈ 1 4 7 10, 1 4 7 10 స్థానాల్లో మనకి ఈ కేంద్ర స్థానంలో ఒక పాపగ్రహం ఉందనుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా 4వ స్థానంలో ఇక్కడ చంద్రుడు ఉన్నది పాపగ్రహం. కాబట్టి ఈ పాపగ్రహాలు ఏదైతే కేంద్ర స్థానంలో పాపగ్రహాలు ఏ భావానికి ఆధిపత్యం వహిస్తున్నాయో, ఇక్కడ ఎగ్జాంపుల్ చంద్రుడు ఉన్నాడు మనకి, చంద్రుడు కాకోకుండా ఎగ్జాంపుల్ ఒక శని ఉన్నాడు అనుకోండి. ఇక్కడ ఈ స్థానంలో శని ఉంటే శని ఏ భావానికి ఆధిపత్యం వహిస్తున్నాడు? మనకి 10వ స్థానానికి ఆధిపత్యం వహిస్తున్నాడు, 11వ స్థానానికి ఆధిపత్యం వహిస్తున్నాడు. కాబట్టి కేంద్ర స్థానంలో పాపగ్రహాలు ఏ భావానికి ఆధిపత్యం వహించినా ఆ భావ ఫలితాన్ని సంపూర్ణంగా ఇస్తూ ఉంటాయి. కాబట్టి 10, 11 స్థానాలకు సంబంధించిన భావాలకు సంబంధించినటువంటి వాటి భావ అధిపతుల్ని అవి పరిపూర్ణంగా అవి డెవలప్మెంట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా మనకి ఈ కేంద్ర స్థాన పాపగ్రహాలు ఏ భావానికి ఆధిపత్యం వహించినా ఆ భావ ఫలితం సంపూర్ణంగా ఇస్తాయి. కానీ ఏ స్థానంలో ఎందు ఉన్నాయో ఆ స్థానం యొక్క ఫలితాన్ని మాత్రం అవి పాడు చేస్తూ ఉంటాయి. ఎగ్జాంపుల్గా మనకి ఈ శని ఇక్కడ ఉన్నాడు అనుకోండి, మనకి శని మనకి ఏది 10, 11 స్థానానికి ఆధిపత్యం వహించారు కాబట్టి ఇవి గ్రోత్ను పెంచుతాయి. కానీ ఈ 4వ స్థానం ఏదైతే ఉందో ఈ స్థానాన్ని అది నష్టపరుస్తూ ఉంటుంది. ఆ స్థానాది కూర్చున్నటువంటి స్థానాన్ని అది పాడు చేస్తుంది అనేది ఇక్కడ మెయిన్ పాయింట్ అన్నమాట. మీకు అర్థమై ఉంటుంది. అదేవిధంగా కేంద్రాధిపత్యం పాపగ్రహాలు మనకి, కేంద్రాధిపత్యంలో పాపగ్రహాలు మనకి మంచిది, కేంద్రంలో పాపగ్రహం ఉండడం అనేది మంచిది కాదు. కేంద్రాధిపత్యం వల్ల పాపగ్రహాలకు మంచిది, కేంద్రాధిపత్యం వల్ల పాపగ్రహాలకు మంచిది అవుతుంది. కానీ కేంద్ర స్థానాల్లో మనకి పాపగ్రహాలు అనేది ఉండకూడదు. ఇది మెయిన్ పాయింట్ అనమాట. ఇది కేంద్రం గురించి. కాబట్టి కేంద్రం గురించి మనందరికీ పూర్వంగా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి మనకి లగ్నం నుంచి 1, 4, 7, 10 స్థానాలు ఏవైతే ఉన్నాయో ఈ కేంద్ర స్థానాలు అంటారు. ఆ స్థానాధిపతులు పాపగ్రహం అవి శుభ ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. ఆ స్థాన ఫలితాన్ని అవి డెవలప్మెంట్ చేస్తూ ఉంటాయి. కేంద్రాధిపతులు పాపగ్రహ అయి ఉండి అవి ఏ స్థానానికి ఆధిపత్యం వహించునో ఆ స్థాన ఫలితాన్ని అవి డెవలప్మెంట్ చేస్తూ ఉంటాయి. కేంద్ర స్థానాల యందు పాపగ్రహాలు ఏ భావానికి ఆధిపత్యం వహించినా ఆ భావ ఫలితాన్ని అవి సంపూర్ణంగా ఇస్తాయి. కానీ ఏ కేంద్ర స్థానం ఎందు ఉన్నదో ఆ కేంద్ర స్థానం యొక్క ఫలితాన్ని అవి పాడు చేస్తూ ఉంటాయి. కేంద్రాధిపత్య పాపగ్రహాలకు మంచిది, కేంద్రంలో పాపగ్రహాలు ఉండటం అనేది మంచిది కాదు. కేంద్రాధిపత్యం వల్ల పాపగ్రహాలు మంచి జరుగుతుంది, కానీ ఆ స్థానంలో ఉన్నటువంటి ఈ 4వ స్థానంలో ఉన్నటువంటి, ఈ 7వ స్థానంలో ఉన్నటువంటి, అదేవిధంగా 10వ స్థానంలో ఉన్నటువంటి వీటి స్థానంలో ఉన్నటువంటి పాపగ్రహం ఉండటం వల్ల వాటి యొక్క డెవలప్మెంట్ అనేది మనకి నష్టపరుస్తూ ఉంటాయి. ఎందుకంటే మనకి కేంద్ర స్థానంలో పాపగ్రహాలు అనేది ఉండకోకుండా చూసుకోవాలి. ముఖ్యంగా జాతచక్రం ఓపెన్ చేయగానే 1, 4, 7, 10 స్థానాల్లో మనకి కేంద్రాలలో పాపగ్రహాలు ఉన్నాయా లేవని మనం ఫస్ట్ మెయిన్ పాయింట్ మనం చూసుకుంటూ ఉండాలి. ఈ జాతచక్రంలో మీరు గమనించినట్లయితే కేంద్రాలు 1, 4 కేంద్రాలు, 7 కేంద్రం, 10 కేంద్రం, కుజుడు శుక్రుడు పోయి విచ్చించారనమాట. తర్వాత ఇక్కడ మీరు చూస్తే చంద్రుడు పాపయ్యాడు, రవి పాపయ్యాడు, బుధుడు శుభుడయ్యాడు, శుక్రుడు శుభుడయ్యాడు, కుజుడు పాపయ్యాడు, గురుడు శుభుడయ్యాడు, శని పాపయ్యాడు, రాహు కేతు పాపులయ్యారనమాట. ఇది న్యాచురల్గా ఉంటుంది. కాబట్టి మనకి మెయిన్గా చూసుకునే చంద్రుడిని ఒకరిని, అదేవిధంగా బుధుడిని మాత్రమే మనం చూసుకుంటూ ఉంటాం. అంటే పాపగ్రహాలతో బుధుడు కలిస్తే పాపత్వాన్ని, ఈ విధంగా క్షీణ చంద్రుడు పాపత్వాన్ని ఇవ్వడం అని జరుగుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి మనకి క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ మనం గమనించినట్టయితే మనకి యాక్చువల్గా కుజుడు ఇక్కడ మనకి పాప అయ్యాడు, కానీ మనకి పాప అయ్యాడు కాబట్టి ఏం చేయాలని మనకి నష్టపరచాలి. కానీ దశా సిస్టంలో వచ్చేసరికి ఆయన ఏం చేశారంటే శుభత్వంగా రిజల్ట్ ఇస్తూ ఉన్నాడు. అంటే కేంద్రస్థానకు ఆధిపత్యం వహించడం వల్ల ఆయన శుభుడుగా మారాడు. అంటే కుజమహాదశ వచ్చినప్పుడు ఆయనకి యోగ దశగా మారుతుంది అనేది ఇక్కడ మెయిన్ పాయింట్ అనమాట. అదేవిధంగా మనము నాలుగో స్థానం తీసుకున్నాం, చంద్రుని తీసుకున్నాం. చంద్రుడు తీసుకున్న చంద్రుడు ఇక్కడ పాపిగా మారాడు. చంద్రుడు పాపిగా మారాడు అనమాట. ఎందుకంటే చంద్రగ్రహం నాలుగో స్థానంలో కేంద్ర స్థానంలో ఇక్కడ పాపిగ్రహం ఈ పాపి స్థానంలో ఉంది కాబట్టి అది పాపత్వాన్ని ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా మనము నెక్స్ట్ ఏడవ స్థానం తీసుకున్నాం, శుక్రుడిని తీసుకుందాం. శుక్రుడు 2, 7 స్థానానికి ఆధిపత్యం వహించాడు కాబట్టి శుక్రదశ అనేది కూడా ఇక్కడ నష్టపరచడం జరిగింది. అదేవిధంగా 10వ స్థానం కేంద్ర స్థానం 10వ స్థానం తీసుకునే శని పాపత్వాన్ని ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి మనకి ఏంటంటే లక్ష్మీ స్థానాలు 1, 5, 9 స్థానాలు లక్ష్మీ స్థానాలు అంటారు. కాబట్టి కేంద్ర స్థానాలు ఏవైతే ఉన్నాయో కేంద్ర స్థానాలలో మనకి ఆ గ్రహం అనేది ఎక్కువ శాతం కూడా కేంద్ర స్థానాలు ఈ 1వ స్థానం మనకు మెయిన్గా బేస్ అయి ఉంటుంది. కాబట్టి ఈ 1వ స్థానాన్ని మాత్రం మనము క్లారిటీగా జాగ్రత్త చూసుకోవాలి. ఈ కేంద్ర స్థానం లగ్నం అయింది కాబట్టి ఈ లగ్నాన్ని మనం ఎక్కువ బేస్ చేసుకొని మనం ముందుకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఈ మనం గమనించినట్లయితే చంద్రుడు పాపిగా, రవి 5వ స్థానమై శుభుడుగా, బుధుడు 3, 6 స్థానం పాపిగా ఎందుకు మారనే విషయాన్ని మాత్రం తర్వాత క్లాస్ వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ కామెంట్ మాత్రం తెలియజేయండి. దీంట్లో మనం తెలుసుకునేది కేవలం ఏంటంటే కేంద్ర స్థానాలు అంటే ఏంటి, కేంద్రాలంటే 1, 4, 7, 10 కేంద్రాలుగా మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఉంచుకోండి.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.